అందరికీ నమస్కారం. జై సేవాలాల్, జై భీమ్. ఈరోజు JNTU సాంకేతిక విశ్వవిద్యాలయంలోని JNTU Banjara విద్యార్థులుగా మా యొక్క బాధ్యతతోని, మా యొక్క రిజర్వేషన్లు ఉపయోగించుకొని మేము ఇక్కడ సీట్లు తెచ్చుకొని వచ్చినందున గత కొన్ని రోజులుగా మాపైన ఏదైతే కొంతమంది రాజకీయ నాయకులు కానీ, కొంతమంది చెంచాగాళ్ళు కానీ మాపైన ఏదైతే కుట్ర చేస్తా ఉన్నారో దానికి నిరసనగా ఇవాళ ఇందిరా పార్క్లోని మా యొక్క జాతి పిలుపు మేరకు మేము ఇవాళ JNTUలో ఉన్నటువంటి బంజారా విద్యార్థి సంఘాలన్నీ కలిసి ఒక కూటమిగా చేరి ఇవాళ JNTUలో ర్యాలీ తీసి ఇందిరా పార్క్ వరకు ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. ఏదైతే సోకాల్ చెంచాగాళ్ళు ఎవరైతే ఈ గిరిజన జాతికి సంబంధించిన వాళ్ళని విడగొట్టాలా అని చెప్పేసి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఏదైతే వీళ్ళు 2017లోనూ హైకోర్టుకి వెళ్ళినప్పటికీ హైకోర్టు వాళ్ళకి చెంపదెబ్బ కొట్టినప్పటికీ మళ్ళా వాళ్ళ వంకర బుద్ధిని మార్చుకోకుండా ఇవాళ సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు దగ్గర కూడా ఏదైతే వాళ్ళు బంజారాలని ఎస్టీలో నుంచి తొలగించాలని చెప్పేసి వాళ్ళు పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ నోటీసులు పంపింది. దీనికి నిరసనగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆయాల 1950లో అదే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు అది ఎస్టీ ఆర్టికల్ 342 ప్రకారమే మమ్మల్ని ఎస్టీ జాబితాలోకి చేర్చడం జరిగింది. అటువంటిది అంటే వీళ్ళు కూడా ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి కోయా వాళ్ళు, గోండు వాళ్ళే ఉండి కూడా మా పైన ఇంత కుట్ర చేయడం సరైనది కాదు. వీళ్ళ యొక్క వంకర బుద్ధి మార్చుకోవాలి. ఎందుకంటే ఈ ఎస్టీ వాళ్ళు ఏదో వలసల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళని ఈ ఎస్టీ కులాల నుంచి వాళ్ళని తీసేయాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఇదే కోయ, ఇదే గోండులు వలసల నుంచి రాలేదా? ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతాల నుంచి వలసకు వచ్చినటువంటి ఈ కోయ గోండులు ఈ రోజు వచ్చి ఏదైతే లంబాడీల మీద గానీ, సుగాలీల మీద గానీ, బంజారాల మీద గానీ ఈ రోజు అయితే ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారో, ఎవరు బంజారా విద్యార్థులు గానీ బంజారా మిత్రులందరూ కూడా ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇదే ఎందుకంటే మనల్ని అందులోకి రాజ్యాంగం ప్రకారమే మనల్ని లోపలికి చేర్చడం జరిగింది. మళ్ళీ దాన్ని తీయడం ఎవరి అబ్బసొత్తు కాదు. ఎందుకంటే రాజ్యాంగం మహానుభావుడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కాబట్టి అది దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు. ఎవరు అధైర్యపడకండి, ఎవరు టెన్షన్ పడకండి. ఈ యొక్క చెంచాగాళ్ళు కానీ ఈ యొక్క దాదాగిరి చేసేటువంటి అంటే ఈ యొక్క దీన్ని ముందు పెట్టుకొని ఓట్లు అడుక్కుంటున్నటువంటి ఏదైతే సోకాల్ లీడర్లు ఉన్నారో వాళ్ళకి అతి త్వరలోనే ఏదైతే ఊర్లలో ఇప్పుడు గత కొన్ని రోజుల తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం తిరుగుతా ఉన్నారు. JNTU విద్యార్థులుగా మేము వాళ్ళు ఎక్కడైతే కంటెస్ట్ చేస్తా ఉంటారో అక్కడికి వెళ్ళి వాళ్ళని క్యాంపెయిన్ చేయకుండా మేము అడ్డుకుంటామని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.